హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మా దగ్గర అయితే వినాయకుని నిమజ్జనానికి ముందైతే ఈ విధంగా అయితే చేస్తామన్నమాట. వినాయకుడిని అయితే తీసే ముందు అయితే ఉట్టి కొట్టడం అయితే ఆచారం ఉంటుంది. ఉట్టి కొట్టడము, అందులోనూ వినాయకుడిని తీసేటప్పుడు మెయిన్గా వచ్చేసి లడ్డు వేలంపాట అన్నమాట. లడ్డు వేలంపాట కూడా చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎవరు దక్కించుకుంటారనే కుతూహలం కూడా ఉంటుంది. ఎవరి వినాయకుని దగ్గర లడ్డు ఎంత వేలంపాటకు పోయిందనే కూడా చాలా అంటే చాలా ఆసక్తిగా ఉంటుంది. అదే వినాయకుడి నిమజ్జనానికి ముందైతే ఇక్కడైతే మనకైతే ఇట్లా తీసి పెట్టంగానే ఎలా చూస్తుర్రు చూడండి జనాలు. వేలంపాటకు, లడ్డు వేలంపాటకు వచ్చి అయితే అక్కడైతే ఉన్నారు. ఇక్కడ ఈ నృత్యకారిణులు నృత్యం అయితే చేస్తారు అన్నమాట. ఎందుకంటే ఆ వినాయకుని దగ్గర లడ్డు వేలంపాటకు రెడీగా ఉన్నది, జనాలను అయితే రావాలని అయితే అట్రాక్ట్ అయితే చేస్తున్నారు. దేవుని ముందు అయితే ఎంత పద్ధతిగా అయితే చేస్తున్నారో చూడండి. మీ దగ్గర కూడా ఉట్టి కొట్టడం, లడ్డు వేలం పాటతో పాటు మీకు కూడా ఇలాంటివి కూడా చేస్తారా మీరు మీ దగ్గర, మీరున్న వినాయకుని దగ్గర? మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, పోస్టర్లు కూడా కనిపిస్తున్నాయి, స్మోక్స్ కూడా వేస్తున్నారు, డిస్కో లైట్స్ ఉన్నాయి, లైట్ అరేంజ్మెంట్ పోస్టర్ చూడండి. విఘ్న వినాయకుని అయితే ఎట్లున్నదో డెకరేషన్ కూడా సూపర్గా అంటే సూపర్గా చేసిర్రు. మీ దగ్గర కూడా ఇదే విధంగా చేస్తారా లేదా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ వీడియో అయితే? నేనైతే చాలా ఇష్టంతో కష్టంతో అయితే తీశాను, ఎందుకంటే నైట్ పూట కదా మనకైతే అని చాలా అయితే మంచి జాగ్రత్తగా అయితే తీశాను. ఎట్లున్నాడో చూడండి, మూడు ముఖాలతోటి విఘ్నేశ్వరుడు. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ video? Please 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 friends, subscribe చేయండి, నా కష్టాన్ని గుర్తించండి కొద్దిగా అయితే ప్లీజ్. మన VRS Telugu వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఎట్లా అనిపించింది ఈ ఇన్ఫర్మేషను, ఈ వినాయకుడు, ఇక్కడ ఉన్న డెకరేషను, ఇక్కడ చేస్తున్న నృత్యకారులు చేస్తున్న నృత్యము, ఇక్కడ ఉన్న ప్రజలు, నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, డిస్కో లైట్స్లలో, గ్రీన్ కలర్ లైట్లలో ఎంత బాగా కొడుతున్నాడో వినాయకుడు అయితే. నాకంటే సూపర్ అంటే సూపర్గా అనిపించింది. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ వీడియోని అయితే చూడండి. నేనైతే డ్యూయల్ వీడియో రికార్డింగ్ అయితే చేసినాను, ఎందుకంటే సెల్ఫీ కెమెరాతోటి ఇంత మంచిగా వీడియో అయితే రాదు కదా అని. Please support friends, please support me VRS Telugu vlogs.